Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఏసీ గుర్తుకే గుర్తుల గుర్తు.
పిలుపుల పిలుపు ఏసీ గుర్తుకే కన్నా నాయకత్వం, కన్నా నాయకత్వం, ఏసీ గుర్తుకే.
ఏసీని గుర్తించుకో, గుర్తుని గుర్తించుకో, ఏసీని గుర్తించుకో, గుర్తుని గుర్తించుకో, ఏసీని గుర్తించుకో, గుర్తుని గుర్తించుకో, ఏసీని గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే.
నమ్ముకొని ఇండిపెండెంట్గా వచ్చిన ఒక్కసారి అవకాశం. ఆరో నెంబరు ఏసీ గుర్తు మన సింబల్ ఆరో నెంబర్ లైన్లో ఉంటుంది. ఒక్కసారి మీరే అందరికీ ఇంకా గుర్తు చేసి ఓటు వేసి ఇదేయండి.
నాకు ఎప్పుడు ఎప్పటికీ నీకే యాద్ చేసుకుంటాం మేము.
సరేనా?
ఎందుకు ఇవ్వలేదని ఎంత ఇది చేసుకున్నాం మేమే.
అసలు ఈరో ఈరోజు ఆ సింబల్ అనేది కాదు అమ్మా, ఆ సింబల్ కాదు, అది కాదు, ఈ ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మనుషుల మధ్యన మనిషి ముఖ్యం అనేది మీ మీదనే మీ తానే ఉంది. ఇట్లే నన్ను పని చేయించుకోనికి ఆశీర్వాదం ఇవ్వండి. సరేనా?
మా ఓటే మీకే, మీకే అవసరం అంటే.
పోయేస్తా, ఆశీర్వాదం పెట్టాలి సరేనా?
ఇలా అట్లే.
పోయేస్తా. Mahabubnagar municipal corporation division number పన్నెండు, వీరన్నపేట్ వీరభద్ర కాలనీ ప్రజల మధ్యలో ఉంటున్న వ్యక్తిగా, స్వతంత్ర అభ్యర్థిగా ఆరో నెంబర్ ఎం రాఘవేందర్ అని నేను ఎయిర్ కండిషనర్ గుర్తుపై నిలబడ్డాను. ప్రజలందరూ కూడా ఇక్కడ కావాల్సింది పని కావాలి, పైసలు కాదు, అందుబాటులో ఉండే వ్యక్తి కావాలని కోరుకున్నందుకు స్వతంత్ర అభ్యర్థిగా ముందరకు వస్తున్నాను. అందరూ కూడా నాపై ఆశీర్వాదం ఉంది. అలాగే ముందరికి వెళ్తూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందల ఉంటూ చేస్తున్నా, ఇంకా ఇక ముందు కూడా చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. నాలుగు వందల రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఎవరిని కూడా ఏ విషయంలోనైనా ఏ ఆఫీస్లో చుట్టూ తిరగకుండా నేను ఒక ఆఫీస్లో ఆఫీస్లో ఉండి ప్రజలను ఇక్కడనే పిలిపించుకొని నేనే అన్ని తీసుకెళ్ళి ఆఫీసుల దగ్గర చేపించుకొచ్చి ప్రజలకు అందించాలనే నా ఒక పెద్ద ఉద్దేశం. మీరు ఈరోజు ఇక్కడ వ్యక్తిత్వంగా మనిషిని చూడండి, పార్టీలను చూడకండి. పార్టీలు ఈరోజు ఏ ఏ విధంగా ఒక పార్టీ నన్ను మోసం చేసిందో ఈ పార్టీలు ఇలాగే అందరినీ మోసం చేసే స్థాయికి చేస్తుందని ఈరోజు నాకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో మీరు గుర్తుంచుకొని వీరన్నపేట్ వీరభద్ర కాలనీ ప్రజలు ఆశీర్వాదంతో నేను స్వతంత్ర అభ్యర్థిగా ముందరికి వస్తున్నా. బ్యాలెట్ నెంబర్ బ్యాలెట్ పేపర్పై ఆరవ number M Raghavender air conditioner గుర్తుపై మీ ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని అందరికీ మనవి చేస్తున్నాను.